Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు ఇంకా తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి పూల్ని ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే చాలా రోజుల వరకు తాజాగా ఉంచుకునే అద్భుతమైన చిట్కా అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట పెట్టినా కూడా వారం వరకు తాజాగా ఉంటాయి. అదే మనం ఫ్రిడ్జ్లో పెట్టామంటే నెలల తరబడి తాజాగా ఇప్పుడే మనం తీసుకొచ్చామా అన్నంత ఫ్రెష్గా ఉంటాయండి. మనకు ఒక్కోసారి చెట్లకు పూలు పూయినప్పుడు డైలీ మనం కొనుక్కొచ్చుకోలేం కాబట్టి ఒకసారి తీసుకొచ్చి పెట్టుకుంటాం కదా. రోజు ఒక నాలుగైదు పువ్వులు పూజకు ఉపయోగించుకుంటూ ఉంటాను. నేను అలానే చేస్తానండి. మా చెట్లకు పూసినప్పుడు అయితే అవే ఉపయోగించుకుంటాను. చెట్లకు పువ్వులు పూయినప్పుడు ఇలా ఒక పావు కేజీ తీసుకొచ్చుకొని ఇలా స్టోర్ చేసుకున్నానంటే చాలా రోజులు వస్తాయి అన్నమాట. అసలు వాడిపోవండి. ముందు మెయిన్ ఏంటంటే మనం చాలా రోజుల వరకు పువ్వులు పూజకు ఉపయోగించాలంటే అవి వాడిపోకుండా ఉండాలి కదా. ఇలా చేశారంటే అసలు వాడిపోరు. చూసారు కదా, ఒక ప్లాస్టిక్ డబ్బా కానీ లేదంటే ఇలా స్టీల్ డబ్బా కానీ ఏదైనా పర్వాలేదు, కాకపోతే మూతున్నది కావాలి. దాని అడుగున ఒక పేపర్ వేసేసి ఆ పేపర్ మీద ఈ పువ్వులు పెట్టేసి పైన కొన్ని బియ్యం గింజలు వేసేసి మూత పెట్టి మీరు ఫ్రిడ్జ్లో అయినా పెట్టండి, బయట అయినా పెట్టండి అండి. పువ్వులు అసలు వాడిపోకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి పచ్చి కొబ్బరి ఎక్కువ రోజుల వరకు పాడవకుండా ఉండాలంటే సింపుల్ చిట్కా అనమాట. మీరు ఈ పచ్చి కొబ్బరిని ఎండు కొబ్బరిగా చేసినా సరే ఆ ఎండు కొబ్బరి షాప్లో కొన్నట్టు రావాలంటే ఇలా చేయండి. లేదు మాకు పచ్చి కొబ్బరి ఎక్కువ రోజులు కావాలనుకుంటే ఇది కొంచెం మీరు పచ్చి కొబ్బరి చిప్పకి ఇలా రాసేసి పెట్టారంటే చాలండి. చాలా రోజుల వరకు బూజు కానీ పాడవడం కానీ జరగకుండా ఉంటుంది. ఇదేంటనుకుంటున్నారా? ఉప్పు అండి. మనం కూరల్లో ఉపయోగించుకునే ఉప్పు కొంచెం ఇలా పచ్చి కొబ్బరిని శుభ్రంగా కడిగేసిన తర్వాత ఈ ఉప్పును బాగా రుద్దేయండి. రుద్దేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, సరిపోతుంది. మీరు పచ్చి కొబ్బరి ఉపయోగించుకోవాలనుకుంటే ఇలా ఉప్పు రాసి ఫ్రిడ్జ్లో పెడితే చాలా రోజుల వరకు తాజాగా ఉంటుంది. అదే ఎండు కొబ్బరి చేసుకోవాలనుకున్నా కూడా అది మీరు డైరెక్ట్ అలా ఉప్పు రాసి ఎండలో పెట్టేస్తే చాలు, మనం షాప్లో కొన్న కొబ్బరిలాగా అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక్క కొబ్బరి చిప్పు ఉంటే చాలు ఎన్ని పూలైనా కూడా మాల కట్టేసేయచ్చండి. సింపుల్ చిట్కా. ఇంక ఇప్పుడు చూసారు కదా మా ఇంట్లో ఉన్న కనకాంబరాల చెట్లు ఎలా పూలు పూసాయో. ఇవి అన్నన్ని పూలు పూయడానికి మేము ఏం చేస్తాం కూడా నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను తప్పకుండా. ఏం వేస్తే కనకాంబరాల చెట్లు అన్ని పూలు పూస్తాయని చాలా బాగా పూస్తున్నాయండి. అవంతా డీటెయిల్గా నేను ఒక షార్ట్ అలానే లాంగ్ రెండు చేసి పెడతాను మీకోసం. ఇంక చూడండి, పువ్వుల్ని సింపుల్గా ఒక కొబ్బరి చిప్పును ఉపయోగించి మనం దండలాగా అల్లేసేయచ్చు. ఎంత ఈజీగా అనుకుంటే మనం ఒక్కొక్కసారి దేవుడికి మాల కట్టాలంటే దారం అసలు కాలికి తాగకూడదు అనుకుంటాము. పువ్వులు కానీ దారం కానీ మనకు కాలికి తాగకుండా అల్లాలనుకుంటాం కదా, అది ప్రతిసారి సాధ్యం కాదు. ఇలా చేశారంటే ఖచ్చితంగా సాధ్యమవుతుందండి. మీరు పూలు అల్లేటప్పుడు ఒక బల్ల మీద కానీ దేని మీద పెట్టేసుకోండి. ఇలా ఒక కొబ్బరి చిప్ప తీసుకోండి. కొబ్బరి చిప్ప తీసుకొని మనకు దారపండు ఉంటుంది కదా, మనకు దారపండుతోనే కదా పూలు అల్లేటప్పుడు మనకి సమస్యగా ఉండేది. మనం పూలు అల్లుతున్నప్పుడు దారపండు అటు ఇటు వెళ్తూ ఉంటుంది కదా, చికాకు అనిపిస్తుంది కదా. అలా వెళ్ళకుండా ఇలా పెట్టేసేయండి అండి. చూసారు కదా, ఇలా కొబ్బరి చిప్పకు ఒక హోల్ చేసేసి దాంట్లో నుంచి దారాన్ని తీసి ఆ చిప్ప కింద దారపండు పెట్టేసేయండి. ఇంకా మీరు ఎన్ని పూలు అల్లినా సరే అస్సలు జరగదండి, దారం కాలుకి తగిలే ప్రసక్తే ఉండదు. చక్కగా ఇలా మనం ఒక టేబుల్ మీద పెట్టేసుకొని పువ్వుల్ని చక్క చక్క అల్లేసుకోవచ్చు. దారం మనం కట్టే కొంది బయటకు వస్తూ ఉంటుంది కాబట్టి ఎంత సింపుల్గా ఉందో చూసారా, ఈజీగా అల్లేసుకోవచ్చు అండి. చేతకాని వాళ్ళు సైతం ఫస్ట్ టైం పూలు అల్లే వాళ్ళు, నేర్చుకునే వాళ్ళు దారాన్ని పట్టుకొని ఇలా అల్లాలంటే చాలా సమస్యగా ఉంటుంది. అలా కాకుండా ఈ దారాన్ని ఇలా కొబ్బరి చిప్ప కింద పెట్టేసి మీరు పూలు అల్లడం నేర్చుకున్నారంటే చాలా ఈజీగా వస్తుందండి. పెద్ద బ్రహ్మ విద్యం కాదు, కానీ చాలామంది పూలు అల్లడం రాని వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. వాళ్ళు నేర్చుకోవాలంటే సింపుల్గా ఇలా నేర్చుకోండి, దారం జరగకుండా ఉంటుంది. మీకు ఖచ్చితంగా ఇలా పెట్టుకొని కట్టేసుకోవచ్చు. మనం ఎంత తీస్తామో తీసేదాన్ని బట్టే దారం బయటకు వస్తుంది కాబట్టి సింపుల్గా అల్లుకోవచ్చు. అలానే కాళ్ళకి తగలకుండా ఉంటుంది కాబట్టి మనం చక్కగా దేవునికి ఇలా మాల కట్టేసి వేయచ్చు. చాలా సింపుల్గా ఉంది కదా, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూడండి నేను ఎంత బాగా మాల అల్లానో. ఇలా చక్క చక్క అల్లేసుకోవచ్చండి, ఒక్కరు ఎవరు లేకపోయినా సరే చాలా బాగా వస్తుంది. దారం అనేది కాళ్ళకి తాకకుండా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అద్భుతమైన చిట్కాలు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. Thank you for watching. Bye.